అందరికీ నమస్కారం, నేను మీ సుధా. ముందుగా Telugu Now ప్రేక్షకులందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు. ugadi అచ్చమైన తెలుగు పండుగ. దీన్నే ugadi అని కూడా పిలుస్తారు. యుగ, ఆది అనే రెండు పదాలు కలయిక ఇది. యుగం అంటే సంవత్సరం, ఆది అంటే మొదలు అని అర్థం. ఈ పండుగతోనే తెలుగు నూతన సంవత్సరం మొదలవుతుంది. చైత్ర మాసంలో శుక్ల పక్షంలో వచ్చే మొదటి తిథి అయిన పాడ్యమి రోజు ugadi పర్వదినాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మ ఈ సమస్త సృష్టిని ugadi రోజునే ప్రారంభించడాన్ని విశ్వసిస్తారు. అలాగే ఈ పండుగకు సంబంధించిన పురాణాలలో ఇతర కథలు అయితే ఉన్నాయి. ugadi రోజున సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించడం ఆనవాయితీ. ఏవైనా కొత్త పనులు తలపడితే ఈ రోజున ప్రారంభిస్తారు. ఇక ugadi అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది పచ్చడి. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు ఇలా 6 రుచులతో కలిపి దాన్ని తయారు చేస్తారు. ఆ ఏడాదిలో ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలని ugadi పచ్చడి తెలియజేస్తుంది. ugadi నాడు పంచాంగ శ్రావణం కూడా ముఖ్యమైన ఘట్టమే. ఏడాది మొత్తం ఏ విధమైన ఫలాలు ఉంటాయో తెలుసుకునేందుకు, రాబోయే కాలం గురించి ముందుగానే అంచనా వేసేందుకు అది ఉపయోగపడుతుందని నమ్ముతారు. ఈ పండుగ నాటికి చెట్లన్నీ ఆకులు రాలి కొత్తగా చిగురిస్తాయి. అందుకే ప్రకృతి ఎంతో అందంగా కనిపిస్తుంది. మల్లెలు, మామిడి పిందెలు, వేప పూత ఇలా ఎటు చూసినా సువాసన భరితంగా ఉంటుంది. Ugadiని వివిధ రాష్ట్రాల్లో పలు పేర్లతో పిలుస్తారు. చూసారు కదా, ఇవి ugadi విశేషాలు. ఈ పండుగ మీ జీవితంలో వెలుగుని నింపాలని కోరుకుంటూ Telugu Now ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ugadi పండుగ శుభాకాంక్షలు. Thank you for watching this video.